Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము, మనము అలయక మేలు చేసినచో తగిన కాలమందు పంట కోతుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన విశ్వాస యాత్రలో కష్టములలో, ఆపదలో, చిక్కుల్లో, సమస్యలో ఉన్నవారు మనకెదురై మన నుండి సహాయము పొందవలనని ఎంతో ఆశించినప్పుడు మనము ముఖము తిప్పుకొనినచో దయాళుడైన మన ప్రభువు చాలా బాధపడతాడు. ఎందుకంటే ఆయన భూప్రజల మీద, అనగా మంచివారి మీదను చెడ్డవారి మీదను సూర్యుని ఉదయింపజేసి వర్షమును కురిపింపజేసి కరుణతో కాపాడువాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనంలో చూడండి, ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మరియు మీరు మిమ్మను ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? 44వ వచనంలో ఈ రీతిగా ఉన్న చూడండి, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆ ప్రేమగల పరలోకపు తండ్రి బిడ్డలుగా మనము కేవలము మన వారు లేక మంచివారు లేక మన పక్షంలో ఉన్నవారు వారికి మాత్రమే మనము సహాయం చేస్తే అది దేవుడు స్వీకరించాడు. దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, మనల్ని నిందించిన వారిని, హింసించిన వారిని, బాధపెట్టు వారికి సైతము మనము సహాయం చేయాలి. అంతేకాదు, మేలును సహాయమును చేయుటయందు అలయక ఉండిన యెడల తగిన కాలమందు మనకు ప్రతిఫలము దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదర సహోదరి, ఈరోజు నీవు ఎవరికైనా అక్కర్లో ఉన్న వారికి మేలు చేయుటకు నీ చెయ్యి వెనుకకు తీసావా? ముఖము తిప్పుకున్నావా? దయచేసి నీ మనసు మార్చుకొని సహాయం చేయుటకు అలసిపోకుండా నీ చేతిని చూపుము. నీ తండ్రి నీకు నూరంతలుగా తగిన బహుమానము అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, శ్రేష్టమైన వాగ్దానముకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, అలయక మేలు చేయమని మాకు జ్ఞాపకం చేస్తున్నారయ్యా. ఎందుకనగా తండ్రి, తగిన కాలమందు మా బహుమానము, మా ప్రతిఫలం ప్రభువా మీ ద్వారా పొందుకుంటామని మీ అందే ఉన్నదని అయ్యా మాకు జ్ఞాపకం చేస్తున్నారు. మీకు ఎంతో స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అయినా ఉదయకాలం ప్రభా, ఎంతమంది ప్రభా కష్టాల్లో, ఆపదల్లో, చిక్కుల్లో ఉన్నారో ప్రభా, విశ్వాస గృహంలో ఉన్న వారిని తండ్రి ప్రత్యేకంగా తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ప్రభా, ఎవరికైనా తండ్రి మా ముఖం తిప్పకుండా ప్రభా, అయ్యా మా చేయి వెనుక తీయకుండా తండ్రి ప్రభా, సహాయం చేయుటకు ధారాళంగా తండ్రి మా గుప్పిలు విప్పుటకు, మా హృదయాలు విప్పుటకయ్యా కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఎందుకనగా ప్రభా, తగిన కాలమందు ప్రభా మీరు ప్రతిఫలము మాకు అనుగ్రహిస్తారు. ప్రభా, మీ బిడ్డలుగా, పరలోకపు తండ్రి కుమారులుగా, కుమార్తెలుగా ప్రభా మీ స్వభావము కలిగి జీవించుటకు ప్రభా మీ వల్లే తండ్రి మేము కూడా ప్రభా శత్రువులను ప్రేమించుటకు, అక్కర్లో ఉన్న వారికి సహాయం చేయుటకు ప్రభా, మమ్మల్ని నిందించి వారి కొరకు ప్రార్థన చేయుటకు, వారికి కూడా ప్రభా మా చేయి చాపుటకు కృప దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీ నామానికి ఆరోపిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి శ్రేష్టమైన ఈ వాగ్దానం వారి జీవితాల్లో అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.